నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని అమ్మ సేవా సమితి అధ్యక్షులు సి బాలు ఆధ్వర్యంలో చిన్న చింతకుంట మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆవరణంలో ఆసుపత్రి సిబ్బందిని, ఆశా వర్కర్స్ను, మహిళలను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎంకే విజయ్, సి అనిల్, జి నెహమ్యా, ఎం సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
చేయడం కూడా మనకు కూడా సంతోషమే. మరి ఇంకొకటి ఏంటంటే, అమ్మ సేవా సమితి వాళ్ళు బీదల కొరకు ఏర్పాటు చేసినటువంటి వాటర్ ఫెసిలిటీస్ కానీ, నెక్స్ట్ ఫ్రూట్స్ కానీ, జావా కూడా ప్రొవైడ్ చేయడానికి వాళ్ళు చేస్తున్న సేవను బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. మరీ ముఖ్యంగా నన్ను ఈ రకంగా సత్కరించడం కూడా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అదే రకంగా ఏంటంటే, ఉమెన్స్ అంటే మెన్స్తో పాటు మనం కూడా వాళ్ళు ఏ రకంగా ఇలా ఇలా వర్క్ విషయంలో కూడా, ప్రతి విషయంలో వాళ్ళు ఎట్లా పార్టిసిపేట్ చేస్తుందో వాళ్ళతో పాటు మనం కూడా వాళ్ళతో పాటు ఎదగాలి. జాబ్ విషయంలో కానీ, ఏ విషయంలో కానీ వాళ్ళతో పాటు మనము మగవాళ్ళు ఆడవాళ్ళు అనే తేడా అనేది ఉండకూడదు. ఇద్దరు ఒకే రకంగా.
అంటే మహిళా దినోత్సవం, అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు శివరాత్రి సందర్భంగా మహిళా దినోత్సవం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు చూసుకున్నట్టయితే మహిళలు చాలా ముందరికి పోవడం జరుగుతుంది. ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మహిళల కోసం 50% రిజర్వేషన్స్ ఇచ్చి మహిళలను ముందుకు తీసుకెళ్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. మన మహబూబ్ నగర్ జిల్లాలో చూసుకున్నటువంటి ఎట్లయితే ఈరోజు హాఫ్ భాగం, సగం జడ్పీటీసీలు ఉన్నారు, సగం ఎంపీపీలు ఉన్నారు. మహిళలు అందరికీ కూడా అవకాశం ఇచ్చినందుకు మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారికి చాలా సంతోషం, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు చూసుకున్నట్టయితే మనకు భారత మహిళా మొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారు ఆ రోజున కూడా ఆడపిల్లలకు చదువుల కోసం, ఆడపిల్లలు చదువుకోవాలి, ముందుకు రావాలి, అన్ని రంగాల్లో ముందుండాలని చెప్పేసి ఎంతో కృషి చేశారు. చాలా సంతోషంగా ఉంది వారు అలా చేయడం. ఈరోజు అందుకే కావచ్చు, ఈరోజు అన్ని రంగాల్లో ఆడవాళ్ళు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు. చాలా సంతోషం. రాజకీయాల్లో కూడా ముందరికి వస్తున్నారు మహిళలు. 50% రిజర్వేషన్తో ఇంకా ముందుకు మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని మహిళా దినోత్సవం సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నాను.